అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో గురుపౌర్ణమి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. గురుపౌర్ణమి సందర్భంగా సాయిబాబా ఆలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. తెల్లవారుజాము నుండే బాబా ఆలయాల్లో అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు.
షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం నీలో సృష్టి వ్యవహారం.
అమలాపురం, అంబాజీపేట, బండారులంక, కొత్తపేట మరియు ఆ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు బాబా ఆలయాలకు చేరుకుని వివిధ రకాల పూజలు, భజనలతో బాబాను సేవిస్తున్నారు.
కాపాడోయి దర్శనమీయగరావయ్యా, ముక్తికి మార్గం చూపుమయా. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం.
గురుపౌర్ణమి వేడుక సందర్భంగా బాబా ఆలయాలను విద్యుత్ కాంతులతో సర్వాంగ సుందరంగా ముస్తాబు చేశారు. అంతేకాకుండా అనేక రకాల పూలతో బాబా ఆలయాలను అద్భుతంగా అలంకరించారు.
దిగంబర అవతారం నీలో సృష్టి వ్యవహారం. కపిని వస్త్రముధరి
అనేక చోట్ల గురు పౌర్ణమిని పురస్కరించుకుని పెద్ద ఎత్తున అన్న సమారాధనలు ఏర్పాటు చేశారు.
ఫకీరు వేషపు ధారణలో కలి
సాయి భక్తులందరికీ కూడా గురు పౌర్ణమి మహోత్సవ శుభాకాంక్షలు. మన కోనసీమ జిల్లాలో ప్రముఖ షిరిడి సాయి మందిరమైనటువంటి శ్రీ షిరిడి సాయిబాబా స్వర్ణ మందిరం అమలాపురం ఎర్రవంతిని వద్ద ఇక్కడ ఈ సంవత్సరం అత్యంత వైభవంగా గురు పౌర్ణమి మహోత్సవాలు జరుగుతున్నాయి. ఈ ఉత్సవాలు మన తొలి ఏకాదశి నుంచి ప్రారంభమయ్యి మొదటి రోజుని బాబావారికి తొలి ఏకాదశి నాడు నదీ జలాలతోటి, ఆ తర్వాత పంచామృతాలతోటి, మొన్న చందనంతో, నిన్న విభూతితోటి, ఈ రోజు వెయ్యి లీటర్ల పాలతోటి కొన్ని వేల మంది వచ్చి ఇక్కడ అభిషేకం చేయించుకున్నారు. అందరూ కూడా ఈ అవకాశం సద్వినియోగం చేసుకుని, గు అంటే అజ్ఞానము, రు అంటే తొలగించేవాడు. మనకి అజ్ఞానం తొలగించేవాడు గురువు. అటువంటి గురువుని యొక్క ఆవశ్యకతను తెలిపేదే ఈ గురు పూర్ణిమ. దీన్ని వ్యాస పూర్ణిమ అని కూడా అంటారు. ఈ ఆలయంలో అత్యంత వైభవంగా జరుగుతోంది.
ఈ అమలాపురం శ్రీ షిరిడి సాయి స్వర్ణ మందిరం గురు పౌర్ణమి సందర్భంగా విశేష జనాశంతో మరి గురు పౌర్ణమి లక్షవారం రావటం, మరి ఆ సాయినాథ దివ్య ఆశీస్సులతో వెళ్ళవెళ్ళ అందరూ బాగుండాలని, అలాగే మార్నింగ్ నాలుగు గంటల నుంచి కూడా విశేషమైన అభిషేకాలు అలాగే కార్యక్రమాలు ఎన్నో జరుగుతున్నాయండి. విశేషమైన అలంకరణలతో స్వామివారు వెలవెల మంచి అభివృద్ధిగా ఇక్కడ కాంతుంది. కాబట్టి ఈ అమలాపురం షిరిడి సాయి స్వర్ణ మందిర వ్యవస్థాపకులు మా షిరిడి సాయిరామ్ గారి మరి ఆధ్వర్యంలో మరి సుమారు పదిహేను పదహారు సంవత్సరాల బట్టి విశేష పూజలు అలాగే అలంకరణలు జరుగుతున్నాయి.
వాటిని జీవులపైన మమకారం చిత్రమయా నీ వ్యవహారం. షిరిడీ వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం నీలో సృష్టి వ్యవహారం.